అడ్రోడ్ బావచ్చుగా ఆయిల్ కొద్దిగా చల్లగా ఉంటుంది. మ్యూట్ చేయి.
బాయ్.
ఇప్పుడే వచ్చానండి, పని ఉంది. ట్యాప్లు వచ్చినాయి. శనివారం దాకా పనిచేసి డబ్బులు రావద్దు, ఏదో బాధ. అంటే ఒక గంటలో కొడతా అన్నాడు. ట్యాప్లు అయితే వచ్చినాయి, కిచెన్లో అయ్యి కొన్ని లీక్ అయినాయి కదా. ఏది నువ్వు చేస్తావు అన్బాక్సింగ్, నేను చేయనా?
రెండు చిన్నవి.
ఖుషి వచ్చిందంటే గోల, అవి కావాలి ఇవి కావాలనేది వస్తుందా?
ఇదా పైపు తెప్పించావా?
సరే ఆగు ఆగు, ఆ పైపులు తెద్దాంలే. ఇది బకెట్లు వేసిరాపో, ఇది ఇది బకెట్లు వేసిరా. తర్వాత మొత్తం ఒకసారి వేద్దాం ఆగు. అటు ఇటు అటు తిప్పుకోవచ్చు అట్లా కడుక్కుంటప్పుడు కానీ, చేతి ఇట్ట పోయే అవసరం లేకుండా.
రెండెందుకు?
అక్కడ రెండు ఉన్నాయిగా కిచెన్లోకి, ఇయ్యే బాగుండేది.
మూడన్నా
మూడా పాడా రెండే నేను చెప్పింది.
I love you, Daddy.
ఈ నీకా ఏంది?
నాకు
ఇట్లా పెట్టుకొని తిప్పుకో.
తీ ఓపెన్ చేయి,
అటు తెచ్చుకో.
ఓపెన్ చైనా
చెయ్యి.
నేను చేస్తా.
పైకి వెళ్ళి వాల్ కట్టేస్తే ట్యాప్ బిగియచ్చు.
నీళ్ళన్నీ పోతాయి.
బిగిస్తప్పుడు
అదేంటండి వాళ్ళు ఆడ ఆన్ చేస్తుంటే ట్యాంక్ నీళ్ళు పోవా?
అంటే వత్తనే ఉంటాయి. ఇప్పుడు ఆ ట్యాప్ ఓడదీస్తే
అయ్యో త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఏం కాదు, పైకి కిందకి తిరగట్లా.
పైకి వెళ్దో, చుట్టూ తిరిగిద్ది.
ఇటుకుండా కదా అప్పుడు.
డాడీ తెచ్చావు ఎందుకు?
ఈగో
అంటే తిరగాలి. నాకు తెలుసు నువ్వు ఆగం చేస్తావనటి.
అమ్మో
రే ఇరిగిద్ది.
ఖుషి నీకు దెబ్బరట్టు కింద పండుగ
సరే సెట్ చేస్తాను పా.
దెబ్బరాడు తిన్నా చేతుల్లో
ఎవరు?
నువ్వే.
సరే ఆ టేప్ ఉండాలి ఒకటి. ఇగో ఇట్లా మొత్తం నీళ్ళు కారు కారిపోతుందండి, అసలు సరిగ్గా తిరగట్లా, గట్టిగా ఉన్నాయి. అందుకని ఈ రెండు తీసేసి ఈ సెట్ చేద్దాం. ఆడ ఇట్లా ఉంటుంది, తిప్పాలి దీన్ని ఇట్లా.
పారా అరే పా, ఎవరికి అది? ఖుషి కొడుకా?
ఉమ్.
ఖుషి నాకు ఇవా? Thank you Khushi.
Daddy, నిన్న ఇటు నుంచి నీకు పెడతా డాడీ.
సరేరా.
సరే డాడీ. అమ్మా, మా మా డాడీకి ఇటు నుంచి డాడీకి
చెప్పు.
రేపు పొద్దున్నే వెళ్తున్నా పనికి, మధ్యాహ్నం ఒంటి గంటకల్లా వచ్చేసేస్తా.
ఇటు పెడతా.
భోజనం కూడా తీసుకెళ్ళట్లే.
ఉమ్, తినిపో.
ఓ తిను,
పంచదార.
లేదు, అయిపోయింది. నువ్వు ట్యాప్ పెట్టినా తింటావా ఏమంటావా?
ఇప్పుడు వేయలేదు, తర్వాత పెడతా ట్యాప్, తిన్నాక పెడతా.
తినిపో.
ఇది అంతలా ఉంది పంచదారా?
నీకు పంచదార అయిపోయింది.
పో ఖుషి. పేమెంట్ అయితే ఆగిందండి. ఇప్పుడు శనివారం కదా, గంట ఆగి కొడతా అన్నాడు. లేకపోతే ఇంకా ఆదివారం మ్యాక్సిమం. ఎందుకంటే మేము వెళ్ళే చోట ఆదివారమే వేస్తున్నారు. రేపు ఆదివారం కూడా అయితే పనికి వెళ్తున్నాను. పొద్దున్న ఆరింటికి వెళ్ళి మళ్ళీ పన్నెండు గంటలకల్లా అయిపోతే. వాటర్ చొక్క అక్కడ కూడా ట్యాపులు తీసుకోవాలి. బాత్రూంలో ఒకటి, బాత్రూంలో మర్చిపోయింది కదా, షింకు దగ్గర ఒకటను, ఇంకా
బాత్రూంలో బాగానే ఉంది. ఇదిగో ఈ ట్యాప్ తీసి ఆడ పెట్టు.
అక్కడ ఆడ
ఆడ ఉమ్, అది నీళ్ళు కారదు.
అది అదే పెడదాం. ఇది అసలు పూర్తిగా పోయింది. బా అది వాష్ బేసిన్ కాడ బాగానే ఉంది కదా,
ఉమ్, ఉమ్.
అదొకటే అయిందంట.
రెండు ఇది అది
ఏం కూర అండి
అదే మళ్ళా పొద్దున వండాను కదా చుక్క కూర.
పొద్దున? అదే ఇప్పుడు సాయంత్రం మనకి.
లేదు ఇంక ఈ దిబ్బరొట్టెలు తింటాను, ఒక ముద్దే కదా తినేది. పచ్చడి తిన్నాంలే, ముద్ద టమాటా పచ్చడి ఉందిగా ఉడుకుడు కన్నాలు, పెరుగన్నం వేసుకొని తినేస్తే సరిపోతుంది. ఇంకా అంటే ఇది తిని ఇంకెక్కువ తినాం కదా, మళ్ళీ కూర వేస్ట్ అయిపోయింది ఎందుకు.
అంతేగా.
రేపు సండే మార్నింగ్ ఏదో ఒక పూట కూర వండుకోవాలి. ఈ- ఈవినింగ్గా నువ్వు చికెన్ తెచ్చేది.
వస్తే అప్పుడు తీసుకొస్తావు కుదిరితే, ఎందుకంటే అక్కడ వన్ ఫిఫ్టీ పంచదార ఇటు.
లేదు అయిపోయింది.
మన ఊర్లో టూ ట్వంటీ చికెన్. లేదు అస్సలు బాగా నానబెట్టా ఖుషికి.
ఏందో కూడా అయ్యో ఇందాక తింది. నా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు లేట్ అయిద్ది.
ఇంకోటి ఉందిగా పంచదార లేదు ఇంకోటి, ఇప్పుడు తీసుకురావాలి వెళ్ళి మరి.
ఎందుకు తింటారా?
తింటాను, లేకపోతే అసలు ఎక్కదు నాకు, అది అలవాటు నాకు పంచదార.
నీ ఎప్పుడు నీ అట్టే సరిపోయింది. ఆయిల్ ఎందుకు పోగొడతావు? ఉంది కొంచెమే.
తీసిన వెంటనే చెయ్యి అడ్డు పెట్టి చిన్నగా పెట్టేసేయి.
పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మరి ఇంకేంటి, వాళ్ళు కట్టు చిన్నగా ఇట్లా చెయ్యి అడ్డు పెట్టేసి ఇక్కడ ఒకటి
ఇదంతా వాటర్ కొంచెం ఒరే ఇది అయిపోయింది, ఇది ఉండాలి. ఇది ఆప.
కొత్త
ఇదిగో కొత్తది ఉంది, అప్పుడు తెచ్చింది మనం ఇంటికి. కొంచెం ఓపెన్ చేయవా?
ఉండు.
పంచదార కావాలి నాకు,
కొనుక్కొచ్చుకో ట్వంటీ రూపీస్కి పెడతాడు చాలా.
మళ్ళీ ఇప్పుడు సెంటర్కి వెళ్ళాలి.
వెళ్ళిరా, అవి ఇవి తీసుకురావాలిగా.
ఇది కొంచెం ఓపెన్ చేసి చూద్దాం.
నేను చూడతా
కరెక్ట్గా చుట్టాలి,
అంటే
మడత పట్టకుండా మడత పడకుండా చుట్టాలి. అటు ఓపెన్ చేయమాకు, మడత పడిపోయి దూరనది, అందుకని అంటుంది. టైట్గా చుట్టాలి. అట్ట ఒక రకంగా ఎక్కువ చుట్ట మాకు, ఓపెన్ చేయమాకు చాలులే. కానీ
వద్దా? కట్ చేస్తున్నా,
ఓపెన్ చేసినంతవరకు చుట్టూ కట్ చేయాలి. అయితే నేను కట్ చేస్తాను నాకు ఇటుపడి.
కట్ చెయ్యి. అవైతే ట్యాప్ వాటర్ కాబట్టి లైట్గా వస్తున్నాయి, అంటే మోటార్ వేసినప్పుడు వస్తాయి అన్నమాట వాటర్. ఇప్పుడు ఇది తీసామంటే స్పీడ్గా తన్నుతాయి వాటర్ అనేవి. ఓయ్ వస్తున్నా ఉండు.
బెదరాని వచ్చింది.
పైపులు అయితే సెట్ చేశానండి. ఇదేం ఇదేంటంటే వాటర్ పట్టుకోవడానికి మంచినీళ్ళది ఇది, ఇదే ట్యాంకీలోది.
మంచినీళ్ళు
మోటార్ వేసినప్పుడు దీంట్లో పట్టుకుంటాం వాటరు. మామూలుగా ఇది ఏమో ట్యాంకీలో నుంచి వస్తాయి. ఖుషి ఏం చేస్తున్నా? ఏంది
దగ్గర కావాలంట పంచదార తీసుకురా, కట్టయ్యి.
చూస్తున్నాను కానీ
హలో వేస్తా ఉండు డాడీ, పంచ కొనుక్కొస్తాడు డాడీ.
మంచం కాడైతే అంతకుముందు అయితే ఇటు ఉండాలి మంచం, ఇటు సెట్ చేసామండి. ఇక అవన్నీ తీయాలి పైన, సామాన్ ఎక్కువ అయిపోయినాయి బాగా. నువ్వు ఇవన్నీ ఇట్లా సెట్ చేసాము మంచం, బీరువా ఇటు పక్క పెట్టాం. ఇటు ఉండకూడదంట, అందుకని ఎవరో చెప్పారు, అందుకని ఇటైతే మార్చాము. బా ఖుషి అప్పుడే గీసింది గీతలో మా పిల్లలు. అందుకే నేను ఇంటి పని చేయట్లా. అప్పుడు మనం కొంచెం వచ్చేదాకా చిట్టంతా అవ్వాలి, అప్పుడు దాకా పెయింట్ లేదు ఏం లేదు, లేకపోతే ఆగం చేసిద్ది అంతా. అంతేగా. తిన్నావుగా ఖుషి, తిన్నావుగా, మళ్ళీ ఏంది కొట్టంటున్నా?
లేవంటే
తులక తీసుకో అబ్బాయి, నువ్వు అసలు తులక తీసుకో
ఆ ఖుషి తీమాకది గ్యాస్ తీయకూడదురా.
అబ్బాయి.
బయటకు ఆడుకుందాం పా.
అబ్బాయి రాజు, తెల్ల పెయింట్ కొంచెం తెచ్చిపెట్టు అబ్బాయి.
తెల్ల పెయింట్ థర్టీ వాడలేదన్నావు, వాడేనన్నా
వాడలేదన్నా, అయినా ఇచ్చే నా దగ్గర ఉంటాయి.
ఉంచుకో. మూడు వందలు ఉన్నాయా? ఇప్పుడు ఏమైంది అవ్వాలి చెప్పు. అక్కడ పెట్టి లోన్ పెట్టు,
ఏం కావాలంటే షాంపూలు,
నేను పెట్టుకో. షాంపూలు
క్లినిక్ ప్లస్ షాంపూలు పది తీసుకురా ఉంటాయి. అయ్యే నువ్వు మధ్యలో పోసుకుంటున్నావు, ఆ పిల్లకి మధ్యలో పోతున్నావు.
క్లినిక్ ప్లస్సా పదా? ఇంకా ఖుషి.
ఇంకా సర్ఫ్ ప్యాకెట్ ఒకటి, బ్లీచింగ్ ప్యాకెట్, స్క్రబ్బర్లు, స్క్రబ్బర్ అయిపోయింది.
రే ఎందుకు అట్ట చెప్తున్నా? ఇగో పచ్చిమిరకాయలు వంద రూపాయలు అంట కేజీ. సరుపు
అయిపోయిందని వీడియో.
ఇగో ఇదిగో పది రూపాయలే, బాగా పనిచేసింది బ్లీచింగ్.
అయ్యేంటయ్యి అయ్యి
ఇదేమో పంచదార, ఇదేమో తాళం దినుసులు.
పెరుగు ప్యాకెట్ ఇయ్యి ఇయ్యి.
ఉమ్. పట్టుకో, తీసే. అదే.
స్క్రబ్బర్లు చెప్పాగా.
అసలు నువ్వు చెప్పలేదు.
రాయలేదా?
నువ్వు చెప్పలేని రాయలేదు, అదేంది అట్టంట?
అసలు వాటికే అనుకున్నా స్క్రబ్బర్లు కావాలి.
శంకు తొడాలా ఇక్కడ? వాష్ బేసిన్ క్లీన్ చేసావా?
అంట్లు స్క్రబ్బర్ తీసి అవన్నీ కడిగా నేను. అంట్లు లేవు ఇప్పుడు స్క్రబ్బర్లు.
రేపు తీసుకొస్తాను.
రేపు పని.